క్రీస్తు నామమున అందరికీ శుభవందనములు. ఈరోజు చలో ఢిల్లీ 23 ఆగస్టు 10 గంటల నుండి 3 గంటల వరకు కార్యక్రమం అయిపోయినది జంతర్ మంతర్ ఢిల్లీలో. దీనికి కొన్ని ప్రధానమైన డిమాండ్లు ఉన్నాయి, ఒక ఐదు ఉన్నాయి. ఆ డిమాండ్ల కొరకు ఈరోజు ఢిల్లీలో జంతర్ మంతర్ కార్యక్రమం చేశారు. ఒకటి, ప్రవీణ్ పగడాల గారి యొక్క పోస్ట్ మార్టం చేయాలి. దేశవ్యాప్తంగా జరుగుతున్న క్రైస్తవులు జరుగుతున్న దాడులను నిరోధించకు ప్రత్యేక చట్టం తేవాలి. దేశవ్యాప్తంగా క్రైస్తవులపై జరుగుతున్న దాడులను నిరోధించేందుకు ప్రత్యేక చట్టం తేవాలి. అలాగే కొన్ని డిమాండ్లు ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి ప్రధానంగా గుంటూరు నుండి మల్లెల రాజు, భారతీయ అధ్యక్షులు, క్రిస్టియానిటీ సదా సంఘ్ నుంచి ప్రత్యేకమైన ఈ యొక్క కార్యక్రమం చేశాడు. దీనికి గాను ప్రగడాల ప్రవీణ్ నిరసన ఈ యొక్క గ్రూప్ నుండి ఒక అనేకమైన సభ్యులు, అలాగే అనేక జిల్లాల నుండి, అనేక రాష్ట్రాల నుండి, అనేక ప్రదేశాల నుండి క్రైస్తవ యూత్ అందరూ కలిసి ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. విజయవంతంగా జరిగినది. కొద్దిసేపటి క్రితం నేను మల్లెల రాజు గారితో మాట్లాడడం జరిగినది. ఈ వీడియోను మీరు చూడండి.
మన ప్రభు అయిన యేసయ్య నామంలో మన క్రైస్తవ సహోదరులందరికీ పేరు పేరున వందనాలు. ఈరోజు 23వ తేదీ ఉదయం 10 గంటలకు ప్రారంభం కాబోతుంది. దైవజనులు చాలామంది ఉన్నారు మన మధ్యలో, అలాగే క్రైస్తవ నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క జంతర్ మంతర్లో జరిగే సమావేశానికి ప్రతి ఒక్కరు హాజరు కావాలి. ఇక్కడ ఢిల్లీలో ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు సమయానికి రావాలని మనవి చేస్తా ఉన్నాను. మన క్రైస్తవుల హక్కుల కోసం, సేవకుల క్షేమం కోసం, భారతదేశ క్షేమం కోసం ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది, నిరసన కార్యక్రమం. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలని మనవి చేస్తా ఉన్నాను. అందరికీ ప్రైజ్ lord.
the